ఫ్రెండ్స్, ఈ గడ్డి కట్టలు చూసారా? ఇవి మనకి ఆల్రెడీ మనం బాహుబలి సినిమాలు అయితే చూసామండి. ఈ వీటిని చూపించి వీటితో ప్రయోగం చేసి మన దగ్గర కోట్లకు కోట్లు గుంజారండి వాళ్ళు, బాహుబలి సినిమా వాళ్ళు. ప్రభాస్ వచ్చి అనుష్కని తీసుకెళ్ళిపోయేటప్పుడు ఈ గడ్డలో అంటించేసి ఇలా పైనుంచి చూపించారు మనకి. చాలా వింతగా అనిపించింది అప్పుడైతే. ఇప్పుడు చూస్తుంటే ఇదంతా నార్మల్ అండి, ప్రతి ఒక్కరికి ఇలానే ఉన్నాయి. ఎక్కడికక్కడ ఈ టెక్నాలజీ అయితే పెరిగిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఈ గడ్డి కట్టలు అయితే ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఇలా గడ్డి కట్టే మెషిన్లు అయితే ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చేసినాయి అండి. వీటిని చూపించి మన దగ్గర అయితే బోల్డ్ అండ్ డబ్బులు అయితే గుంజారు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కరెక్ట్గా అవే కట్టలండి ఇవి, సేమ్ అదే షేప్లోని. ఇదైతే నార్మల్ అండి, ఇదివరకు ఇలానే మామూలుగా తోలుకునేవారండి గడ్డి. ఇప్పుడైతే కట్టలు కట్టేస్తున్నారు. ఇవైతే కేక్ బెళ్ళల్లా ఉన్నాయండి, మైసూర్ పాకులా ఉన్నాయి, ఆ టైపులో ఉన్నాయి. ఇలా టెక్నాలజీ ఇన్ని రకాలుగా మారింది ఫ్రెండ్స్.